అద్భుతమైన క్రీడాకారులను తీర్చిదిద్దడంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణకు గుర్తింపు తెచ్చేలా కొత్త sports పాలసీని తయారు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. రెండు వేల ముప్పై ఆరు olympics క్రీడలను దృష్టిలో పెట్టుకుని కొత్త పాలసీలో లక్ష్యాలను నిర్దేశించుకోవాలని చెప్పారు. అధికారులు తయారు చేసిన కొత్త sports పాలసీ ముసాయిదాపై ముఖ్యమంత్రి సచివాలయంలో అధికారులతో సమావేశమయ్యారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు వివిధ దేశాలు, ఇతర రాష్ట్రాలు అనుసరిస్తున్న విధానాలను ప్రధానంగా చర్చించారు. వివిధ ఆటల్లో ప్రతిభ ఉన్న యువతను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పోటీపడే క్రీడాకారులుగా తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పమని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఈ లక్ష్యాన్ని నెరవేర్చేందుకు అనుసరించాల్సిన అత్యుత్తమ విధానాలను క్రీడా పాలసీలో పొందుపరచాలని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నెలకొల్పనున్న sports యూనివర్సిటీని Young India Physical Education and Sports యూనివర్సిటీగా తీర్చిదిద్దాలని సీఎం సూచించారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ తరహాలోనే sports యూనివర్సిటీని పీపీపీ మోడల్లో నిర్వహించాలన్నారు. ప్రత్యేకంగా బోర్డు ఏర్పాటు చేసి చైర్మన్ను నియమించాలని, యూనివర్సిటీకి స్వయం ప్రతిపత్తి ఉండేలా బాధ్యతలు అప్పగించాలని సూచించారు. Sports యూనివర్సిటీలో దాదాపు పదమూడు కోర్సులు నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. Cricket, hockey, football, basketball, swimming, tennis, badminton, shooting, boxing, wrestling, table tennis, athletics, gymnastics, aquatics లాంటి పద్నాలుగు క్రీడలను sports హబ్లో పొందుపరిచారు. గచ్చిబౌలి sports స్టేడియం ప్రాంగణంలో sports యూనివర్సిటీని ప్రారంభించాలని చెప్పారు. దాదాపు డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ప్రాంగణంలో ఇప్పటికే వివిధ క్రీడలకు రెడీమేడ్ సదుపాయాలున్నాయని, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా వాటిని అధునాతనంగా అప్గ్రేడ్ చేసుకోవాలని సూచించారు. హైదరాబాద్లో ఇప్పటికే అందుబాటులో ఉన్న ప్రముఖ క్రీడా మైదానాలు, స్టేడియాలన్నింటినీ sports హబ్ పరిధిలోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. L B stadium, Hakimpet sports school, Kotla Vijayabhaskar Reddy indoor stadium, Saroor Nagar indoor stadium, university cycling velodrome లాంటివన్నింటినీ గుర్తించి ఒకే గొడుగు కిందకు తీసుకురావాలని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ క్రీడల్లో ప్రతిభావంతులను గుర్తించడం నుంచి వారి చదువులకు ఆటంకం లేకుండా అటు జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి పోటీలకు అవసరమైన ప్రావీణ్యం నేర్పించే క్రమంలో ఎదురయ్యేటువంటి ఆటుపోట్లన్నీ పరిష్కరించేలా కొత్త పాలసీ ఉండాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. మన ప్రాంతంలో ఉన్న భౌగోళిక పరిస్థితులతో పాటు మన ప్రాంత యువతకు ఆసక్తి ఉన్న క్రీడలకే ప్రాధాన్యం ఇవ్వాలని ఆదేశించారు. దేశ విదేశాల్లో ఉన్న కోచ్లను రప్పించాలని, అక్కడున్న యూనివర్సిటీల సహకారం తీసుకునేలా ఎంఓయూలు చేసుకోవాలని చెప్పారు. ఇక జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించిన క్రీడాకారులకు ఇచ్చే ప్రోత్సాహకాలకు స్పష్టమైన విధానాన్ని అనుసరించాలని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ఏ స్థాయి పోటీల్లో విజయం సాధించిన వారికి ఎంత ప్రోత్సాహకం అందించాలి, ఎవరికి ఉద్యోగం ఇవ్వాలి అనే మార్గదర్శకాలను ఖరారు చేయాలని అధికారులను ఆదేశించారు. ముసాయిదాకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు పరిశీలించిన ముఖ్యమంత్రి పలు మార్పులు చేర్పులు సూచించారు.